Friends, welcome to Mana Vuri Bandi. మనం వచ్చేసి అయితే ఇక్కడ మియాపూర్ గోదాంలో అయితే ఉన్నాం. మన బండి నైట్ అయితే వచ్చేసి నేను సిమెంట్ లోడింగ్ అయితే వేసుకొస్తున్నాం అంబుజా. ఇక రోజు మన బండి అయితే మార్నింగ్ అయితే లోడ్ చేస్తాను. ఇక సండే అయితే ఒక్క పూట నడుస్తుంది అమ్మాయిలకు. ఇక మనకు ఈ నుంచి అయితే రివర్స్ పెడదామని బండి తీసిన తీసినాక ఇక్కడ మనకు సెకండ్ ఫ్రంట్ కాడ అయితే మనకు ఇంజన్ ఆయిల్, స్టీరింగ్ ఆయిల్ అయితే పైప్ అయితే ఇరిగిపోయింది అది. ఇక మనకు స్టీరింగ్ కట్టు కట్టలేదు ఎటు. ఇక అందుకే ఒకసారి పైప్ చూపిస్తా, ఒకసారి చూడండి. పైప్ అయితే ఇరిగిపోయింది. మెకానిక్ అయితే వచ్చినాక షోరూమ్ కన్నా కంప్లైంట్ ఇవ్వాలి, మెకానిక్ అయినా వచ్చినాక చేయించుకోవాలి. రేపైతే ఎట్లయితే చూద్దాం. రేపు మెకానిక్ వచ్చినాక మనం వీడియో అయితే తీస్తాం మనం తప్పకుండా అయితే. అది నేనైతే ఇలా మార్నింగ్ అయితే నేనైతే యాడ్ బ్లూ తీసుకున్నా. ఇలా మార్నింగ్ అయితే యాడ్ బ్లూ కూడా పోసిన రెండు బకెట్లు అయితే. ఇక మన బండి అయితే అటు పో ఇటు మధ్యలో అటు సెంటర్లో ఆగిపోయింది. ఇక అటు పో రాకుండా ఇటు పో రాకుండా అలాంటి పొజిషన్లో ఈయన ఆపుకోవాలి. రేపు పని అయిపోయినాక మన బండి అయితే ఈయన ఉంటుంది. ఇక నిన్న ఇంతకుముందు అయితే సతీష్ అని చెప్పినా కదా, ఆ పిల్లగాడు అయితే వచ్చేసిండు. ఇక మనకు కలుస్తానికి అయితే ఇది బండి అయితే మనకు ఎల్ఈడి స్క్రీన్ ఉంటుంది కదా, అది మన స్కూళ్ళ గురించి అయితే చెప్తుంది అంట. అది ఒకసారి ట్రయల్ వేద్దాం మనం కూడా. రోడ్డు మీదకి అయితే పోయేద్దాం. రోజు మనం వెహికల్ ఏ వెహికల్ తోలి తోలి ఉన్నాం కాబట్టి ఇప్పుడైతే దాన్ని తీసుకొని అయితే అటు రోడ్డు మీదకి వెళ్ళి చిన్న ఏదైనా తిని వద్దాం, లేకుంటే కూల్ డ్రింక్స్ ఏమైనా తాగి అయితే వద్దాం. చూపిస్తా ఒకసారి చూడండి. ఇక బండి కాడికి అయితే వచ్చేసిన. ఇప్పుడు బండి సరే అయితే ఇప్పుడు మనం వెనకకి అయితే తీసుకొని అయితే అటు రోడ్డు మీదకి అయితే వెళ్ళిపోవాలి. సరే బండి అయితే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే ఇక పోతున్నాం ఆ రోడ్డు మీదకి అయితే. బండి అయితే మంచిగానే పోతుంది. బండి పికప్ కూడా బాగానే ఉంది. ఇలా అయితే ప్రస్తుతానికి అయితే డీజిల్ అయితే లేదు ఈ బండిలో అయితే. ఈ బండి వచ్చి అయితే ఇప్పుడు ఎడికి పోవాలి, పెట్టాలి బండి. మనం ఇక్కడికి వచ్చినాక అయితే మళ్ళీ వెళ్ళిపోతారు. అక్కడ బండి అయితే పెట్టి అది ఎటు వెళ్ళిపోతారో తెలియదు. ఇక మళ్ళీ ఇక్కడికి వస్తారో మళ్ళీ ఉప్పలకి అయితే వెళ్ళిపోతారో తెలియదు. ఇప్పుడైతే రోడ్డు మీదకి అయితే వెళ్ళిపోతున్నాం. ఈ రోడ్ అయితే మనకైతే గోడంగా అయితే మంచిగా సాపు ఉంటుంది రోడ్ అయితే.
ఇప్పుడైతే మళ్ళా గోడంకి అయితే వెళ్తున్నాం. ఇక ఇప్పుడైతే బండి అయితే ఇక్కడ తోలుతుండే. ఇక ఇప్పుడు రోడ్ మీద పోయి అయితే థమ్స్అప్ అని చెప్పినా కదా, చిన్నది చాలా అన్నాడు. ఆ చిన్నది తీసుకున్నాం, హాఫ్ లీటరు. ఇక్కడైతే పెద్ద ఫంక్షన్ హాల్, ఇక్కడ ఏదో బర్త్డే ఏదో ఉంది, సెలబ్రేషన్ అయితే పెద్దగా ఉంది ఫంక్షన్ హాల్ అయితే. ఇది మొన్న రీసెంట్గా అయితే ఇది ఓపెన్ అయింది, ఇంతకుముందు అయితే లేదు. బ్రో అయితే సీనియర్ డ్రైవరు. చూడండి ఫంక్షన్ హాల్ పొజిషన్ ఒకసారి. ఇక్కడ బొమ్మలు చూడండి ఒకసారి ఎట్లున్నాయో, మనుషుల బొమ్మలు పెట్టారు మొత్తం. అశోక్ లేలాండ్లు అన్ని బండ్లు అయితే ఇక్కడ అయితే ఉన్నాయి. బండి అయితే ఇక్కడ పార్కింగ్ అయితే చేసిండు. ఇక రేపు అయితే వీడియో అయితే తీస్తా, రేపు మన బండి వర్క్ ఎట్లా జరుగుతుంది, ఏంది పొజిషన్ అని తీస్తా. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా అయితే. మనకైతే మెకానిక్లు అయితే వచ్చేసారు ఇద్దరైతే. మన బండి అయితే నట్లయితే ఇప్పేస్తారు. ఇక ఇప్పేసి ఆడ కొత్త పైప్ అయితే వేయాలంట. వాళ్ళిద్దరు వచ్చి బ్రో అయితే ఇప్పేస్తుండు. <clears throat> సరే చూపిస్తా.
तुम अपने खसकाएगा तो आते हैं।
ఉందా బోల్ట్? ఆ బోల్ట్లో అయితే ఇరిగిపోయింది, చూసారు కదా. ఆ పైప్ అయితే తీస్తారు, ఆ పైప్ ఇప్పుడు పోయి తీసుకురావాలి కొత్తది. కొత్త తీసుకొచ్చి ఆయిల్ కూడా తీసుకురావాలి, మన స్టీరింగ్ ఆయిల్. ఇక మనం నిన్న నుంచి అయితే ఇన్న బండి ఇట్లనే ఉంది. ఇక ఈ గోడం వాళ్ళు వచ్చేసి అయితే మన బండి తీసేయి అని చెప్తారు, ఎందుకంటే అలా బండిలో టాటా ఏస్లు వచ్చి ఆ డెకోలో ఉంటాయి కదా, ఆ డెకోలో అయితే వేసుకుపోతారు చెక్కలు లాంటివి. అందుకే ఆ బండి అడ్డం ఉంది. అందుకే తొందర తొందరగా చేపించి అయితే మన బండి అన్లోడ్ వేసుకుని అయితే లోడ్కి అయితే వెళ్ళిపోవాలి. అది వెల్డింగ్ పెట్టి తీసుకొచ్చారు. ఇక్కడ ఈ నుంచి అయితే ఇంత పొడుగు ఉంది పైప్, చాలా పెద్దగా ఉంది. ఇది పొజిషను, ఇది వంక అవుతుంది. ఇప్పుడు దాన్ని చాలా చాలా నిష్కట్టం ఉంది, అలా పడతలేదు. దాన్ని నెట్టంగా నెట్టంగా అయితే పడుతుంది అదైతే. ఈ బ్రో అయితే ఇప్పుడే వెల్డింగ్ పెట్టుకుని తీసుకొచ్చారు అదైతే. ఇది మనకు ఇంజిన్ ఆయిల్ ఉంటుంది కదా, మన స్టీరింగ్ ఆయిల్ ఇది. దీనికి ఎన్ని లీటర్స్ అంటే 5 లీటర్ల క్యాన్ ఇది. తీసుకొచ్చి రాలే. ఇక మనం అంతా ఎంత అయిందో బిల్ అయితే ఇచ్చేసేయాలి. లాస్ట్ అయితే చెప్తాను ఎంత అయిందో బిల్లు మొత్తం, దీనికి ఖర్చు ఎంత వచ్చిందో. స్టీరింగ్ ఆయిల్ అయితే పోస్తున్నాం బ్రదర్ అయితే. నాకు తెలుగు వస్తలేదు, మొత్తం హిందీ మాట్లాడుతారు, నాకు హిందీ రాదే.
ఈ డబ్బాలు అయితే పోయాలి. బండి అయితే స్టార్ట్ చేసి యాక్సిలేటర్ తీయను ఇచ్చిన. ఇప్పుడు కొంచెం కొంచెం అయితే స్టీరింగ్ అయితే కట్ అవుతుంది మనకి. ఇంకా స్టీరింగ్ అటు ఇటు కట్ చేస్తుంటే ఇంకా కొంచెం పడుతుంది. బాగానే 3 లీటర్ దాకా పోసారు. డబ్బా ఎండుకి అయితే వచ్చేసింది. చూద్దాం, ఆ బ్రో అయితే అక్కడ ఇంకా టైట్ చేస్తాను. మనకు ఇక్కడైతే మొత్తం చెకింగ్ వాళ్ళు వచ్చారు. గోడం బస్తాలు చెకింగ్ చేస్తారంట కార్ వాళ్ళదే. ఇక్కడ మనకు లీలా బండి కూడా వచ్చేసింది. ఫుల్ అయితే చేసేసారు ఇక. అది వెల్డింగ్ పెట్టేసి టైట్ అయితే చేసేసారు. వెల్డింగ్ పొజిషన్ అయితే ఇక్కడ ఉంది కదా, అదే వెల్డింగ్ నట్టు కొత్తదే. పైప్ అయితే మొత్తానికి అయితే అయిపోయింది. స్టీరింగ్ ఎక్సిలేటర్ ఇచ్చుకుంటే అటు ఇటు కట్ చేయంటే కట్ చేసిన, అయిపోయింది మొత్తానికి. ఇంతకుముందు మబ్బు బాగా వచ్చే చల్లగా ఉండే ఇంతకుముందు, మళ్ళీ ఎండ కొడుతుంది ఇప్పుడైతే. పట్ట అందుకే వేసేసిన, వర్షం అయితే పడ్డది. మళ్ళీ వేసేసి మళ్ళీ తీయాలి ఇప్పుడు. గోడం పెట్టి సగం అయితే అయిపోయింది. అన్లోడ్ అయితే క్రాసింగ్ అయింది. ఇలాగైతే డబ్బులు ఇస్తే వెళ్ళిపోతారు ఇక. అయిపోయింది కదా. ఓకే ఫ్రెండ్స్, ఫిట్టింగ్ ఛార్జ్ మొత్తానికి అయితే అయిపోయింది. మనకు దీనికి వచ్చేసి అయితే మనకు ఆయిల్ ఉంది కదా, ఆయిల్కి వచ్చేసి అయితే 1200 అంట. ఇప్పుడు మనకు వాళ్ళకు చేసినందుకు వెల్డింగ్కి 300, నట్ బోల్ట్కి 350 అంట. మళ్ళీ వాళ్ళకు వచ్చినందుకు ట్రావెలింగ్ ఛార్జీ మూడు నాలుగు సార్లు తిరిగారు, దానికి 1000 రూపాయలు అంట. మొత్తానికి అయితే 2850 రూపాయలు అయింది. మనమైతే 2800 అయితే కొట్టేసినాం. మనైతే 50 రూపాయలతో ఏముందని కొట్టేసినాం. ఇవాళ 2800 తీసుకొని అయితే ఫోన్పే చేసుకొని అయితే వెళ్ళిపోయారు. ఇక మా నుంచి అయితే బండి తీసుకొని అయితే గోడంకి అయితే పెట్టేసినాం. ఇప్పుడు ఇది పొజిషన్. మనకైతే ఆర్డర్ అయితే క్యాన్సిల్ అయింది, రిటర్న్ అన్లోడ్. అందుకే ఇప్పుడు లోడ్ అన్లోడ్ కూడా చేస్తలేరు మన బండి అయితే. అది ఉంటే బండి అయితే అన్లోడ్ చేసాం. మనకు టైం వచ్చి అయితే 2 అవుతుంది. అన్లోడ్ చేసి అర్ధ గంటలో అయిపో మన బండి కూడా బయటికి వెళ్ళు సిటీ లాంగ్ అయితే. కానీ ఇప్పుడు ఏమైతుందో చూద్దాం. ఇక ఇప్పుడు ఆగాల్సి వస్తుందో లేదంటే నైట్ పోవాల్సి వస్తుందో లేదా లోడ్ సిమెంట్ లోడింగ్ అయితే వెళ్ళిపోతాం. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. రేపు మన బండి అన్లోడ్ అవుతుంటే పట్ట తీసుకుంటే ఆ అమ్మలు ఏమన్నారంటే పట్ట ఆపు, బండి మనకు ఆర్డర్ అయితే క్యాన్సిల్ అయిందంట అని పట్ట కూడా ఆపేసారు. పట్ట కూడా బండి మీద మడతేసి అయితే పట్ట కూడా పెట్టేసినాడ. ఇక మనకు అన్లోడ్ అయ్యేటప్పుడు అయితే ఒక వీడియో అయితే చిన్న వీడియో అయితే తీస్తా చూడండి. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. నేను అన్లోడ్ కూడా స్టార్ట్ చేసారు. టైం వచ్చి అయితే 5 అవుతుంది. వీళ్ళు ఇంటికి వెళ్ళిపోయే టైం అయితే ఇది. ఈ బండి దింపేసి అయితే కడుక్కొని అయితే వెళ్ళిపోతారు ఇక. అక్కడ ముందు ఇంకో బండి కనబడుతుంది కదా దాల్మియా, అది కూడా దింపేసారు. మొత్తానికి అయితే మన బండి కూడా సగం ఎక్కువ బాగానే ఇంకా ఎంత 40 బస్తాలే ఉన్నాయి. 40 కూడా ఒక 20 బస్తాలు ఉంటాయేమో. వాడు వస్తారు కదా, ఇవన్నీ ఉన్నాయి. ఇక పట్ట కూడా కట్టేసుకున్నా. బండి అయితే ఈ ప్లేస్లో అయితే పెట్టేసిన. ఇంతకుముందు ఏమో అటు అడ్డం ఉండే. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ వర్షాలు వచ్చి చూడండి, వాటరు గోడం అయితే మొత్తానికి అయితే మస్తు ఫుల్ ఉంది. ఏసీసీ అంబుజా పెన్నా లేదు, పెన్నా కంపెనీలు ఇస్తలే, డైరెక్ట్ పార్టీలకు ఇస్తారు. ఇట్లాంటి పొజిషన్లు ఇక్కడ చూస్తారు. ఇక్కడ లారీలు ఓన్లీ డీసీఎంలు ఉన్నాయి.
మీ ఇంట్లో నువ్వు ఒక్కనివే కష్టపడ్డప్పుడు చూడు ఎన్ని మార్చుకోవాల్సి వస్తుందో. సోపతులు తగ్గుతాయి, సోకులు తగ్గుతాయి, ఎంజాయ్ ఖర్చులు తగ్గుతాయి, అర్థం చేసుకునే అలవాటు అయిపోతుంది. అయ్యవ కష్టం మీద బతికినంత ఈజీ కాదు మనం కష్టం చేసి అయ్యవని కాదు. మీ ఇంట్లో నువ్వు ఒక్కనివే కష్టపడ్డప్పుడు చూడు ఎన్ని మార్చుకోవాల్సి వస్తుందో. సోపతులు తగ్గుతాయి, సోకులు తగ్గుతాయి, ఎంజాయ్ ఖర్చులు తగ్గుతాయి, అర్థం చేసుకునే అలవాటు అయిపోతుంది. అయ్యవ కష్టం మీద బతికినంత ఈజీ కాదు మనం కష్టం చేసి అయ్యవని కాదు.
మనం వచ్చేసి అయితే ఇక్కడ మేడ్చల్ కాడ అవుతున్నాం. మార్నింగ్ మార్నింగ్ అయితే గోడం కాంచి అయితే ఇక్కడికైతే లీజ్ వచ్చినాం. ఇక్కడికి వచ్చేసరికి 7:30 అట్లా అయింది. ఇప్పుడు మన బండి అయితే 10 వరకు, 11:30కు అట్లా మన బండి అయితే లోడింగ్ చేసి అయితే పంపిస్తారు. మనం నిమ్మలంగా పోయి అయితే అక్కడ సిట్టినార్ సిమెంట్ ఫ్యాక్టరీకి అయితే పెట్టుకోవాలి బండి అయితే. ఇప్పుడు లోడ్ వచ్చేసి అయితే ఏంటంటే ఇప్పుడు మనకు చిట్టినార్ సిమెంట్ కంపెనీ ఉంది కదా, అక్కడైతే మన బండి అయితే అన్లోడ్ అవుతుందంట. అది 400 బస్తాలు ఏమో ఉన్నాయంట. అక్కడికి పోదాం. ఇప్పుడైతే వండుకున్నాం. అయితే ఫ్రెండ్స్, నేను ఇక్కడ కంపెనీ పొజిషన్ ఎట్లా ఉందో అదంతా చూపిస్తా. మనకు ఇక్కడైతే నేను వీడియో అయితే ఇంతకుముందు తీయలే. ఇక్కడైతే మనకు చీప్ లిక్కర్ బాటిల్స్ ఉంటాయి, ఇక మందు సీసాలు అవి తయారైతే, ఇలా వాటర్ బాటిల్ కూడా తయారైతాయి. ఇలా అయితే అలాంటి పొజిషన్ నేను చూపిస్తాను ఒకసారి. మనకు ఆల్రెడీ ఒక కంపెనీలకు అయితే రానియరు. యాక్చువల్ చెప్పాలంటే కంపెనీలకు రానియరు, ఎలగొడతారు, పోయి బయట కూర్చోపోమంటారు. ఆ వీడియో అయితే ఇద్దరు అయితే కంప్లీట్ చేసేద్దాం. నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం తప్పకుండా అయితే. Bye friends.